Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? నేనైతే హైదరాబాద్ వెళ్తున్నానండి. సడన్గా అయితే, అంటే అనుకున్నా కానీ ముందు, కాకపోతే వెళ్ళాలని అనుకున్నాను. తర్వాత ఇప్పటికిప్పుడు సడన్గా అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది నైట్ అనమాట, ఫంక్షన్ అయిపోయిన నైట్ అనమాట. నైట్ అయితే బిర్యానీ చేశారు, చక్కగా లాగించేస్తున్నాం అనమాట, తింటున్నాం అందరమును బిర్యానీ. వెజ్ తిన్న వాళ్ళు అయితే కింద ఇంట్లో తింటున్నారు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు అయితే అందరం పైకి వచ్చి అయితే తింటున్నాం అనమాట. చక్కగా చికెన్ బిర్యానీ అయితే తింటున్నాం, చాలా చాలా బాగుందండి, చాలా బాగా చేశారనమాట. మేము చేయలేదండి, చేపించారనమాట ఇక్కడ బిర్యానీ. చాలా బాగా చేశారు ఆయన, బిర్యానీ అయితే చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. ఇక్కడైతే అందరం తింటూ ఉన్నాము. నేను ఎప్పుడో హైదరాబాద్ వెళ్ళాల్సింది, ఎందుకంటే అక్కడ ఒక ఫంక్షన్ ఉండే. ఆ ఫంక్షన్ కోసం అన్ని ముందు రోజే ముందే బ్యాగ్ అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట, 1 వీక్ ముందేని. సో వెళ్తానని ఫిక్స్ కాబట్టి అందుకనే పెట్టుకున్నాను. కాకపోతే సడన్గా మా చిన్ను ఫంక్షన్ ఇట్లా తగలడం వల్ల వెళ్ళలేకపోయాను. సో ఒకరోజు అటు ఇటు అయినా సరే ఫంక్షన్ రోజు అయినా దిగుదామని చెప్పి ఇలాగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేనేమి ఇప్పుడు వెళ్ళడం లేదండి, మా చిన్ను అయితే వెళ్ళిపోతుంది అనమాట హాస్టల్కి. ఎలాగో మా చిన్ను అదే మా సమ్ము ఫంక్షన్ అయిపోయింది కదా, ఇంకా మా పెద్ద చిన్ను అయితే వెళ్ళిపోతుంది హాస్టల్కి. బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం అనమాట. బాయ్ చెప్పడానికి అని చెప్పి అందరం వెళ్తున్నాము. మా చిన్ను కోసమే ఎంతమంది వెళ్తున్నామో చూడండి, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అందరం కిందకైతే వెళ్తున్నాం అనమాట. చిన్ను హాస్టల్కి వెళ్ళిపోతుందని ఇంకా ఫోటో కూడా తీసేసుకుందాం ఒకటి అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాం అనమాట అందరము. ఫస్ట్ మా కోడలతో స్టార్ట్ అయింది ఫోటో, ఇంకా అందరం దిగామన్నమాట. గ్రూప్ ఫోటో అయిపోయింది. వీళ్ళంతా పైనుండి చూస్తున్నారు, మేమంతా అయితే గ్రూప్ ఫోటోలు అయితే తీసుకుంటున్నాం అనమాట.
ఆఫ్ మాడు గాడి, ఆఫ్ మాడు లేట్ ఆగదు. ఏ నువ్వు తిన నిలబడే. ఏయ్ అలా తిరిగా తీసా, అట్లా కూడా తీసా. వేరే డిఫరెంట్ పోజ్ చేయండి అందరూ.
మా చిన్నుకి అందరం ఆల్ the best చెప్తున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా స్వర్ణ బర్త్డే అండి ఈరోజు. సో దానికైతే సన్మానం చేసేసి కొన్ని కేక్ కట్ చేపిస్తున్నాం అనమాట. రోడ్డు మధ్యలో పెట్టేసి బైక్. సో కేక్ అయితే కట్ చేపిస్తున్నాం. నైట్ కూడా ఒక కేక్ కట్ చేసాము, అలాగే ఇప్పుడు కూడా ఒక కేక్ అయితే కటింగ్ చేస్తున్నాము. మా చిన్ను ఇలా ఉండదు కదా, వెళ్ళిపోద్దని చెప్పేసి ఇప్పుడే చేసేస్తున్నాం అనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
చిటికలు చిటికలు.
ముట్టించండి. అగ్గిపెట్టి తేలేదా? ఆగేది ముట్టించాలి.
అరే అది తీసేసినట్టు.
అలాగే చేసి పండు కూడా మొక్కుకుంటాడు మామయ్య.
అయితే క్యాండిల్ ఒక్కటి తినాలి బావా.
ఓకేనా? ఓకే.
ఓకే.
Sahana, happy birthday, happy send off Sahana.
Rank రావాలి.
అమ్మో పార్టీ. ఆటో వాడిని, ఆటో వాడిని భర్త బదులు ఆ పాట పాడాల్సింది అందరూ.
చిన్న చిన్న కట్ చేసింది. తిను తిను కొంచెం తిను.
ఇంకా మా ఫ్యామిలీ మొత్తం అక్కడే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. కాసేపు కేక్ రాసుకొని అది రాసుకుని ఇది రాసుకొని వచ్చేసాం. తర్వాత మా చిన్ను వెళ్ళిపోయింది. ఇంకా ఎవరు కాల్ అయితే అలా వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అందరికీ బాయ్ చెప్పేస్తున్నాం అనమాట.
పప్పి బాయ్.
నైట్ ఇది
ఏ బాయ్.
ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే నైట్ అండి. అందరూ అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. మా చిన్నాన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు.
వెళ్ళమంటాను మే నీకు. కాదులేవే, నువ్వు ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
సో వాళ్ళకైతే బాయ్ చెప్దామని చెప్పి వెళ్తున్నా అనమాట.
ఆ బావకు చెప్తున్నా నేను. సరే బావ, బాయ్
మాయా రేపటికి కూడా కన్ఫర్మ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే మా పెద్ద బావగారు కూడా వెళ్ళిపోతున్నారు, బస్కి అయితే వెళ్తున్నారు. పల్లవి వాళ్ళ ఆయన వాళ్ళందరూ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట ఈరోజేని. సో వాళ్ళు ఇంకా ముందు ఫంక్షన్ రోజు వెళ్ళిపోదాం అనుకున్నారు, కానీ మేమైతే ఉంచేసాము ఎలాగోలాగా. సో ఇప్పుడైతే వాళ్ళు నెక్స్ట్ డే అయితే వెళ్తున్నారు అనమాట. ఇంకా ఆఫీస్ ఉంటుంది కదా పల్లవికి, సో అందుకనే వెళ్ళిపోతుంది. ఇంకా మా ప్రవళిక ఏమి వెళ్ళడం లేదండి, ఊరికి బ్యాగ్ వేసుకొని బయటకైతే వెళ్దామని వాళ్ళు రెడీ అయ్యారనమాట. బయటకు వెళ్తున్నారు, కాకపోతే వాళ్ళతోనే వెళ్తారు. వాళ్ళకి బస్ స్టాప్ దగ్గర దించేసి ఇంకా రిటర్న్ అయితే వస్తారనమాట మా హస్బెండ్ వాళ్ళందరూ కలిసి, అదే మా కోడలు వాళ్ళందరూ కలిసి. ఇప్పుడైతే వీళ్ళకైతే బాయ్ బాయ్ చెప్పేస్తున్నామండి ఇప్పుడైతే ప్రజెంట్.
Bye bye bye.
ఇంకా చుట్టాలందరూ అయితే ఈరోజు వెళ్ళిపోతున్నారనమాట. నేను కూడా స్టార్ట్ అవుతున్నాను, హైదరాబాద్ అయితే వెళ్తున్నాను. అక్క వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారనమాట. త్రివేణి అక్క, మా తోటికోళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు కదా, సో వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళిపోతున్నాను. నాకు టికెట్ కూడా లేదండి, వాళ్ళతో ఎలా జర్నీ చేస్తాను ఏమవుతుందో తెలియదు. నా జర్నీ మాత్రము ఈరోజు ఫస్ట్ టైం టికెట్ లేకుండా జర్నీ చేయడము. ఇంకా జనరల్ టికెట్ తీసుకొని ఇంకా అక్క వాళ్ళతోనే వెళ్ళిపోవడమేని. మా సాత్విక్ కార్తిక్ అయితే రావట్లేదనమాట, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. వాళ్ళు రామనేశారు. వీళ్ళైతే జూ చూడడానికి అయితే వెళ్ళారనమాట. జూ చూసుకొని వచ్చారనమాట. జూ పార్క్కి వెళ్ళారు అందరూ. ఇంకా అందరికీ బాయ్ చెప్తున్నాను. మా కార్తిక్కి సాత్విక్ కూడా బాయ్ చెప్తున్నాను. ఎంత పిలిచినా పలకడం లేదు, వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారనమాట. తినడం బిజీలో ఉన్నారు వీళ్ళు, కనీసం పట్టించుకోవట్లేదు నేను ఊరు వెళ్తున్నా అంటే వీళ్ళిద్దరూను.
Bye bye.
మా పండు ప్రవీణ్ వాళ్ళు కూడా వచ్చేస్తున్నారండి. వాళ్ళకి ఊరికి బాయ్ చెప్తున్నాను అనమాట. మేము ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఒక్కొక్కరికి దించేసరికి టైం అవుతుందని చెప్పేసి మా ఆల్రెడీ టైం అయిపోయింది అనమాట.
ఇది వాగుతూనే ఉంది మరి ఆపదు ఇది.
మాకు దింపేయండి అని చెప్పేసి మేము వచ్చేసాము. ఇంకా ప్రవీణ్ వాళ్ళు మా కోడలు వాళ్ళందరూ కలిసి అయితే వస్తారు, లంచ్ అయితే చేస్తున్నారనమాట.
ఓ నాయన తుఫాన్లో తీసుకెళ్తాను.
ఇన్కేస్ ఇక్కడ ట్రైన్ మిస్ అయినా మైసూర్లో ఎక్కొచ్చు. మేము వచ్చింది అయితే అశోక్పురం రైల్వే స్టేషన్కి అనమాట. మాకు ఇది దగ్గర. సో అక్కడికి ఇక్కడికి ఒక 5 minutes అనమాట మా ఇంటి దగ్గర నుండి స్టేషన్కి.
Happy journey.
So మేమైతే వచ్చేసాము, ఎక్కుతున్నాం అనమాట ఇప్పుడు ట్రైను. ఇంకా బ్యాగులు అన్నీ ఎక్కువ ఉన్నాయి, లగేజ్ అయితే బాగా ఉందన్నమాట.
అక్క సెల్లెల్లాగా ఉన్నారు మరి.
ఇంక బట్టలు అన్నీ తెచ్చుకొని ఉన్నారు కదా అక్క వాళ్ళు, ఉన్నారు 1 వీక్.
చిన్న ఎంత టైంకి వెళ్ళారు పిన్ని?
సో అందుకనే ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది, అవన్నీ తీసుకుని అయితే వచ్చేసాము. ఇంకా ఫైనల్లీ ఇదేనండి మా కోచ్ అయితే ఎక్కి కూర్చున్నాము. నేనైతే జనరల్ టికెట్ తీసుకున్నాను, నాకైతే సీట్ కూడా లేదు. ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఖాళీగా ఉంది. మైసూరు వెళ్ళగానే ఇంకా ఫుల్ అయిపోద్ది. అలా బెంగళూరులో ఇంకా ఫుల్ అయిపోద్ది అనమాట ట్రైను, ఖాళీ ఉండవు. సీట్లు ఖాళీ ఉంటే ఒకవేళ ఇస్తారనమాట, ఫైన్ కట్టేసి ఇంకా అలా ఉండిపోవచ్చు అని చెప్పి నేనైతే ఇంకా వచ్చేసాను. ఏదో ఒకటి చేయాలి ఇంకా తప్పదు, ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా అలా టైం ఉందని చెప్పి మా ప్రవళిక అదే పప్పి ఏమో బయట తిరుగుతుంది, దాని పేరు ప్రవళిక అని, కాకపోతే మేము ముద్దుగా పప్పి అని పిలుస్తాము. ఇంకా మా హస్బెండ్కి బాయ్ చెప్పేస్తున్నాను. వీళ్ళు ఇంకా రాలేదనమాట మా ప్రవళిక వాళ్ళు, అదే మా కోడలు వాళ్ళు అయితే ఇంకా రాలేదు. మా పండు ప్రవీణ్ మా కోడలు ఇంకా రాలేదనమాట. సో అదే అక్క టెన్షన్ అవుతుంది, ఫోన్ చేసి మైసూర్ రైల్వే స్టేషన్కి వచ్చేయండి అనేసి అన్నాము. ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ అయిపోయారంట, మాకు ఆ విషయం తెలీదు. చూడండి ఇక్కడ ఉన్నారు, మేము చూసేసాం మీకు అని చెప్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మైసూర్ రైల్వే స్టేషన్ అండి.
ట్రైన్ మిస్ అయిపోయావు. అయినా ఎంత బాగా వచ్చేసారు మీరు, బాగా వచ్చేసారు అంటున్నా. బావా ఎక్కడ చూడు, రన్నింగ్ ఎక్కుతున్నాడు.
మా పండు ఎక్కలేదని నా టెన్షన్ నాది, ఇందులో అట్లా అరిచేస్తున్నాను. ఇక్కడైతే పువ్వులు అయితే తీసుకురమ్మన్నారనమాట మా పిన్ని వాళ్ళు. సో పువ్వులు అయితే కడుతున్నాము. పువ్వులు అయితే ఇప్పటికైతే బాగానే ఉన్నాయి, కానీ తీసుకుని వెళ్ళేప్పటికీ ఎట్లా ఉంటాయో తెలియదు, అవి అయితే వాడిపోతాయేమో అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మాదైతే ఏసీ కాదు కదా, అందుకని నేనే ఏసీ అనుకొని నేను పువ్వులు కొనేసాను అనమాట. అదే తీసుకురమ్మన్నారని చెప్పి తీసుకున్నాను, లేదంటే తీసుకోపోతుండే అండి అసలు, అంటే ఫ్రెష్గా ఉండవు కదా అని చెప్పేసి పువ్వులైతే చాలా కష్టంగా కట్టాము ఆ రోజు.
చాలా వరకు అయితే. ఇంకా మల్లె మొగ్గలు నెక్స్ట్ ఇవి రెండు అయితే తీసుకున్నాము. పువ్వులు అయితే కడుతూ ఉన్నామన్నమాట. నేను పైన ఉన్నాను, పైన కడుతున్నాను. మా పండు చూడండి పిల్లలతోనైతే ఆడుకుంటున్నాడు అనమాట. లూడో అయితే ఆడుతున్నారు వాళ్ళు. అలా వీడియో తీసాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్. నెక్స్ట్ నేను తర్వాత ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే పైన కూర్చొని ఉన్నాను కదా, తీయడానికి అవ్వలేదనమాట. దిగిన తర్వాత అయితే వీడియో తీసాను. ఆ తర్వాత ఏముంది తినేసి పడుకున్నాం అంతేని ట్రైన్లోన. సో వెళ్తూ ఉన్నామండి బయటకైతే. మార్నింగ్ 6కి వచ్చింది ట్రైను. మేము బయటకు వెళ్ళేసరికి 6:30 ఇట్లా అయిపోయిందనమాట. ఇంకా లగేజ్ ఎక్కువ ఉండడంతో మేము ఇట్లా ఈ వ్యాన్ చెప్పుకున్నాము. ఒకరికి 50 రూపీస్ అంట. లగేజ్ అంతా పెట్టేసాం మెల్లిగా, ఆయన వద్దన్నాడు కానీ ఇంకా మెల్లిగా ఎక్కించేసి తీసుకొని వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి ఆటోనో క్యాబ్ ఏదో బుక్ చేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళాలి. సో మేమైతే క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. మా ప్రవీణ్ ప్రవళిక అయితే నెక్స్ట్ వస్తారనమాట. సో మాకు ఇది సరిపోయింది లగేజ్కి అన్నిటికీ. మేమైతే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్టేషన్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇప్పుడైతే 6:30 అయిందండి. మేము వెళ్ళేసరికి 7 ఇట్లా అయిపోతుంది. చూడండి ఫుల్ ఇక్కడ జామ్ అయిపోయింది అనమాట. వెహికల్స్ అన్నీ ఉండిపోయి ప్లేసే లేదు ఇక్కడైతే వెళ్ళడానికి కనీసము. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను. మా నాన్న చూడండి టీవీ చూసుకుంటున్నారు అనమాట. ఎలా అయిపోయారో అసలు మా నాన్న. మా అమ్మ కూడా ఉంది, ఫంక్షన్ కదా ఈరోజు, సో ఇంటి దగ్గరే ఉన్నారనమాట. నాన్నకైతే ఇప్పుడు బాగానే ఉందండి. ప్రజెంట్ అయితే వాక్ చేస్తున్నారు నిదానంగా, స్ట్రెచ్చర్ పట్టుకొని అయితే నడుస్తున్నారనమాట. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈరోజు వీడియో ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.